అమ్మ చేతిలో గోరుముద్ద తెలుగు, రుచి రాగాల పాలమిగడ తెలుగు, అమ్మ రూపమే భాష, అమృత జలపాతం నా తెలుగు భాష. అందరికీ నమస్కారం. నా పేరు జాహ్నవి.
నా పేరు అక్షయ. జాహ్నవి, ఇవాళ ఆగస్ట్ 29 కదా, మరి ఇవాల్టి విశేషం ఏంటి?
ఇవాళ తెలుగు భాష దినోత్సవం కదా.
అవును, ఇవాళ తెలుగు భాషా దినోత్సవం. మరి తెలుగు భాష దినోత్సవం యొక్క ప్రత్యేకతలేంటో తెలుసా?
తెలుసు. వ్యవహారిక భాష ఉద్యమానికి ఆద్యులు బహుముఖ ప్రజ్ఞాశాలి గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారి జన్మదినం సందర్భంగా మనం ఇవాళ తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం. అక్షయ, నీకు గిడుగు వెంకట రామ్మూర్తి గారి గురించి ఏమన్నా తెలుసా?
వ్యవహారిక భాష ఉద్యమాలలో గురజాడ అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం గార్లతో గిడుగు వెంకట రామ్మూర్తి గారు కూడా ఒకరు.
దేశంలో అధికారిక గుర్తింపు కలిగిన 22 భాషల్లో ఒకటైన మన తెలుగు భాషకు మూలం ద్రావిడ భాష. ఆంధ్రదేశం భాషా చట్టంలో 1966లో తెలుగును ఆంధ్ర రాష్ట్రం ప్రధాన భాషగా ప్రకటించింది.
తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలోనూ తెలుగును అధికారిక భాషగా ప్రకటించారు. అంతేకాకుండా 2008లో కన్నడ భాషతో పాటు తెలుగు భాషను కూడా ప్రాచీన భాషలలో ఒకటిగా ప్రకటించారు.
అక్షయ, నీకు తెలుగు భాష గొప్పతనం గురించి ఏం తెలుసు?
2012లో వరల్డ్ ఆల్ఫాబెట్ ఒలింపిక్స్లో తెలుగు భాషకు రెండవ స్థానం వచ్చింది. అంతేకాకుండా తెలుగును సంస్కృతం నుండి ఆవిర్భవించారు.
అవును అక్షయ, తెలుగు భాష గొప్పతనం చాలానే ఉంది. అదంతా ఇప్పుడు చెప్పాలంటే చాలా కష్టం.
నిజమే జాహ్నవి. మరి గిడుగు వెంకట రామ్మూర్తి గురించి ఇంకా ఏమన్నా తెలుసా?
ఆయన తెలుగును గ్రాంధిక భాష నుండి వ్యవహారిక భాషలోకి మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు, ఉద్యమాలు చేశారు.
నిజమే. ఆయన ఆగస్ట్ 29, 1863లో శ్రీకాకుళంలోని పర్వతాలపేటలో జన్మించారు. ఆయన పర్లాకిమిడిలోనే ఉంటూ గజపతి మహారాజా వారి పాఠశాలలో ఉపాధ్యాయునిగా ఆయన జీవితాన్ని ఆరంభించారు.
ఆయన 1880 నుండి 1911 వరకు అక్కడ ఉపాధ్యాయుడిగా పనిచేశారు.
ఆయన పదవి విరమణ చేసిన తరువాత అంటే 1911 నుండి 1936 వరకు పర్లాకిమిడిలోనే ఉంటూ ఆంధ్రదేశం మొత్తం పర్యటిస్తూ విద్య, భాష, శాసన పరిశోధన, చరిత్ర పరిశోధనలకు సంబంధించిన ఉద్యమాలలో నాయకత్వం వహించారు.
కానీ ప్రస్తుత తెలుగు భాష పరిస్థితిని చూస్తుంటే గిడుగు వెంకట రామ్మూర్తి గారు ఏ ఉద్దేశంతో తెలుగు భాష కోసం పోరాటం చేశారో ఆ ఉద్దేశం మాత్రం నెరవేరడం లేదు. మనం కూడా సాధ్యమైనంత వరకు భాషాభివృద్ధి కోసం పాటుపడదాం.
మరొకసారి అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
మరొకసారి అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
తెలుగు భాష గొప్పతనం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు అక్షయ మరియు జాన్వి.